పిడి సుందరరావు గారికి అభిషేకం ఎవరిచ్చుంటారు?
అసలు అభిషేకం అక్కరే లేదని క్రీస్తు సంఘం నుంచి వచ్చాడు ఆయన.
ఇప్పుడు ఈ మిగతా వాళ్ళ శిష్యులకు కూడా అభిషేకం లేదా?
మేము మరి వాళ్ళని అడగాలి, మనకు తెలియదు. ఎందుకంటే నేను వాళ్ళతో ఎక్కువ లోతుగా ఆ సంఘంలో మెంబర్గా ఉండి సహవాసం చేయలేదు కదా. వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి అంతే తప్ప. వచ్చాడు ఒకటి రెండు సార్లు నేనే పిలిచాను, రాంగ్ రూట్లో మాట్లాడుతుంటే బ్రదర్ this is wrong అని చెప్పి మాట్లాడి తర్వాత కట్ ఆఫ్ అయిపోయాను.
ఓకే.
కనుక వాళ్ళ సంఘంలో నేను ఎప్పుడు మెంబర్ కాదు. నేను ఐపీసీ మనిషిని మొదటి నుంచి కూడా. I'm still I P C only. నేను ఇండియన్, నేను పెంతెకోస్తు అనుభవంలో ఉన్నాను, ఇండియాలో ఉన్నాను కనుక నేను తప్పకుండా Indian Pentecostal church.
Indian Pentecost. Okay sir, okay.
అందరికీ వందనాలండి. చూశారు కదా, అద్దంకి రంజిత్ ఊపిర్ గారు, అతని శిష్యుడైనటువంటి మార్కు బాబు గారు ఇద్దరు మాట్లాడిన మాటలు. పిడి సుందర్రావు గారికి అభిషేకం ఎవరిచ్చారు, ఆయన శిష్యులకు అభిషేకం ఉందా అంటే ఈయన ఏదో ఆయనకు బాగా అన్నీ తెలిసినట్టు, సుందర్రావు గారి గురించి బాగా తెలిసినట్లు ఏమంటున్నాడంటే, అసలు అభిషేకమే లేదనే క్రీస్తు సంఘంలో నుంచి వచ్చాడు ఆయన అని అంటున్నాడు. అభిషేకం లేదనే క్రీస్తు సంఘంలో నుంచి వచ్చామట మనమంతా. అభిషేకం లేదని మనం చెప్పామండి. పోనీ సుందర్రావు గారు ఏమైనా చెప్పాడా? ఈ వీడియో నేను ఓఫిర్ గారికి, మార్కు బాబు గారికి అంకితం ఇస్తున్నాను. మీరు వారికి పంపించండి. ఈ వీడియో వీక్షించే వాళ్ళందరూ వారికి పంపించండి. మంచి సంగతులు మీ ముందు పెడతాను చూడండి. అపోస్తల కార్యగ్రంథము పదవ అధ్యాయము. అపోస్తల కార్యగ్రంథము పదవ అధ్యాయము. అభిషేకం లేదని క్రీస్తు సంఘం చెబుతుంది, సుందర్రావు గారు అందులో నుంచి వచ్చాడు అంటున్నాడు కదా, చూద్దాం. పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది చూడండి. అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించును. యేసుక్రీస్తుని ఎలా అభిషేక ఎలా అభిషేకించాడట దేవుడు? పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడట. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను మార్కు బాబు గారికి, ఓఫిర్ గారికి. యేసుక్రీస్తు పాత నిబంధనలో అహరోను తీసుకున్న అభిషేకం ఏమైనా తీసుకున్నట్టు బైబిల్లో ఎవిడెన్సులు ఉన్నాయా? పోనీ రాజులను అభిషేకించారు కదా, రాజులను అభిషేకము పాత నిబంధనలో రెండు రకాల అభిషేకాలు మనకు కనపడుతుంటాయి. యాజకుల అభిషేకము, రాజుల అభిషేకము. రాజులు తీసుకున్న అభిషేకం యేసుక్రీస్తు తీసుకున్నట్టుగా బైబిల్లో ఆధారాలు ఉన్నాయా? యాజకులు తీసుకున్న అభిషేకము తీసుకున్నట్టుగా బైబిల్లో ఆధారాలు ఉన్నాయా? లేవు. మీరు ఎక్కడైనా చూపించండి. వాళ్ళు పొందిన అభిషేకం యేసుక్రీస్తు తీసుకున్నట్టుగా బైబిల్లో ఎక్కడ ఎవిడెన్సులు లేవు. కానీ బైబిల్లో ఏం బైబిల్ ఏం చెబుతుందంటే, నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడ్డాడు అని రాయబడి ఉంది.
అంటే మనకి పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది, తైలాభిషేకం లేదు. తైలాభిషేకం వేరు, పరిశుద్ధాత్మ అభిషేకం వేరు. మనందరికీ పరిశుద్ధాత్మతో అభిషేకం ఉంది అని యేసుక్రీస్తు గురించి పేతురు గారు ప్రసంగం చేసి చెప్తున్నాడు కదండి. అపోస్తల కార్యగ్రంథం పదవ అధ్యాయం అంటే పేతురు గారు మాట్లాడుతున్న మాటలు ఆత్మపూర్ణుడై ఆయన మాటల్లో మీకు ఏమర్థమవుతుంది? యేసుక్రీస్తు పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించబడ్డాడు అని మనకు అర్థమవుతుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చూడండి. దేవుడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మిమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. మనకు మనుషుల అభిషేకం లేదు, దేవుడితో అభిషేకం ఉంది. అది ఇక్కడ మా సారాంశం. దేవుడే అభిషేకిస్తాడన్నది సారాంశం ఇక్కడ. ఓకే, ఇరవై ఒకటిలో మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములో మనకు ఆత్మను సంచకరువుగా అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు అభిషేకం చేస్తే ఆత్మ మనలో సంచకరువుగా ఉంటుంది అంటున్నాడు చూడండి. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకం పొందాడు. మనకి అదే ఆత్మతో దేవుడితో అభిషేకం ఉంది అంటున్నాడు చూడండి. ఎందరికి అర్థమైందండి ఈ మాటలు? మార్కు బాబు గారు నీకే పంపిస్తున్నాను, నీకైనా అర్థం కావాలి. దేవుని ఆత్మతో అభిషేకించబడటం అంటే ఏంటో. తైలాభిషేకం ఉందని నువ్వు అనుకుంటున్నావు, అభిషేకం పొందితేనే అభిషేకం పొందినట్టు నువ్వు అనుకుంటున్నావు. మీ గురువు గారు కూడా అదే అనుకుంటున్నాడు, అదే భావజాలంతో ఉన్నాడు. కానీ బైబిల్ చెబుతుంది యేసుక్రీస్తు ఏ విధంగా అభిషేకం పొందాడో ఆయన ఫాలోవర్స్ కూడా అదే అభిషేకం ఉందని బైబిల్ చెబుతుంది. ఆయన ఫాలోవర్స్ కూడా అదే అభిషేకం ఉంది. ఇదే కదా బైబిల్లో చూస్తున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో రెండవ అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై చూడండి. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. మనం ఎవరి వల్ల అభిషేకం పొందామంటున్నాడు యోహాను గారు? పరిశుద్ధుని వలన అభిషేకం పొందాం. పరిశుద్ధుడు అంటే ఎవరు? ఇద్దరు పరిశుద్ధులు మనకి కనపడతారు భూమి మీద మనం క్యాలిక్యులేట్ చేస్తే. ఒకరు యేసుక్రీస్తు, రెండవది పరిశుద్ధాత్మ. ఆత్మే పరిశుద్ధాత్మ. పరిశుద్ధుని వలన మీరు అభిషేకం పొందారు. పరిశుద్ధాత్మ కూడా క్రీస్తు పేరిట పంపబడింది కనుక క్రీస్తు ఆత్మ అని పేరు కూడా ఉంది. పరిశుద్ధాత్మ, క్రీస్తు ఆత్మ, దేవుని ఆత్మ అని వివిధ పేర్లు ఉన్నాయి. ఆదరణకర్త, సంచకరువు, ఏమండి ఇవి దేవుని ఆత్మకు పెట్టబడిన పేర్లు. మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందారు అంటే మనందరికి అభిషేకం ఉందనే అర్థం. మీరు అనుకునే అభిషేకం మాకు లేదు, మీరు అనుకునే మాకు అభిషేకం మాకు లేదు. దేవుడు వాక్యంలో రాయించిన అభిషేకం మాకుంది. దేవుడు వాక్యంలో రాయించిన అభిషేకం మనకుంది, మాకుంది.
మరి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మతో శక్తితో ఎప్పుడు అభిషేకం పొందాడు? ఎప్పుడు అప్పుడు అభిషేకం పొందాడు? మత్తయి సువార్త మూడవ అధ్యాయము, మత్తయి సువార్త మూడవ అధ్యాయము మూడో అధ్యాయం చూడండి. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుంచి ఒడ్డునకు వచ్చును, అదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురముల దిగి తన మీదికి వచ్చుట చూచెను. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తుని ఎప్పుడు అభిషేకించింది? బాప్తిసం పొందినప్పుడు అభిషేకించింది. దేవుని ఆత్మ యేసుక్రీస్తుని ఎప్పుడు అభిషేకించిందంటే బాప్తిసం పొంది అలా నడుచుకుంటూ ఒడ్డుకొస్తున్నాడు, పావురాకారముల వలె వచ్చి దేవుని ఆత్మ ఆయన్ని అభిషేకించింది. దేవుని ఆత్మే వచ్చింది. ఆ ఆకారం కాసి పక్కన పెట్టండి, దేవుని ఆత్మే కదా ఆకారంగా వచ్చింది. అక్కడ ఆత్మ ముఖ్యం, ఆకారం కాదు మనకు ముఖ్యం. ఆత్మ ఆకారంలో వచ్చింది అని మనం చూస్తున్నాం. అందుకనే చూడండి, యేసుక్రీస్తు అభిషేకం పొందాడు కనుక లూకా సువార్త ఆయన బాప్తిసం పొంది శోధింపబడి సువార్తకు వెళుతున్న సమయంలో బైబిల్లో రాయబడిన మాట చూడండి, ఏమని రాయబడి ఉందో. లూకా సువార్త లూకా సువార్త నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము. బాప్తిసం పొందాడు, అరణ్యానికి కొనుక్కోబడ్డాడు, ఆత్మచేత శోధింపబడ్డాడు, శోధన అయిపోయింది శోధన అయిపోయింది సువార్తలోనికి వెళ్ళాడు సువార్తలోనికి వెళ్ళాడు. చూడండి ఏమని రాయబడిందో, నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము లూకా సువార్త పదిహేడు నుంచి, ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడెను, ఆయన గ్రంథము ఇప్పగా దేవుని ఆత్మ నా మీద ఉన్నది, దేవుని ఆత్మ నా మీద ఉన్నది, బీదల సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించును, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపును కలుగుటకు ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను అభిషే నన్ను పంపి ఉన్నాడని వ్రాయబడిన చోటు ఆయనకి యెషయా గ్రంథంలో ఆ సందర్భంలో దొరికింది. ఈ మాట ఆయన చదివి ఏమంటున్నాడు చూడండి. ఈ మాట ఆయన చదివి ఆయన గ్రంథమును చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయన తేరి చూడగా ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరింది అన్నాడు. అంటే పరిశుద్ధాత్మతో అభిషేకం పొందిన వాడిగా అప్పటికే యేసుక్రీస్తును మనం చూస్తున్నాం. ఈ లేఖనం చదివే సమయానికి పరిశుద్ధాత్మతో అభిషేకం పొందిన వాడిగా మనం చూస్తున్నాం యేసుక్రీస్తుని. సువార్తకి వెళ్ళటానికి మునిపే బాప్తిసం పొందాడు, ఒడ్డుకొస్తున్నాడు, దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చింది, అభిషేకం జరిగింది, సువార్తలోనికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి ఈ లేఖనం చదివాడు. ఈ లేఖనం చదివి ఏమంటున్నాడు? ఈ లేఖనము ఈ సమయంలో మీ వినికిడిలో నెరవేరింది అంటున్నాడంటే ఆత్మచేత ఆయనకు అభిషేకం జరిగిందని అర్థం.
ఆత్మచేత అభిషేకం పొందిన తర్వాతే సువార్తలోకి వెళ్ళాడని అర్థం. కాబట్టి యేసుక్రీస్తు ఏ రకమైన అభిషేకం పొందాడో మనకు అదే అభిషేకం ఉంది. యేసుక్రీస్తు ఏ రకమైన అభిషేకం పొందాడో అదే మనకు అభి అభిషేకం ఉంది. అందుకనే మీకు యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో చదువుకున్నాం, మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందారు, పరిశుద్ధుని వలన అభిషేకం పొందారు, మీరు పరిశుద్ధుని మూలంగా అభిషేకం పొందారు అన్నాడు. ఆ పరిశుద్ధుడు ఎవరు? దేవుని ఆత్మ. యేసుక్రీస్తు కూడా పరిశుద్ధుడే కదండి. ఆయన పేరిట పంపబడిన ఆత్మే కనుక ఇద్దరిని కలిపి మాట్లాడుతున్నాడండి. ఆలోచించండి. ఇందాక కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మనం చదువుకున్నాం. ఏం చదువుకున్నాం? దేవుడు మనల్ని అభిషేకించాడు అని చదువుకున్నాం. మనుషులు కాదు మనకు అభిషేకించేది. మీరు చెబుతున్న అభిషేకం మనుషులు ఇస్తారు, కానీ మేము అనుకుంటున్న లేఖనాలను అనుసరించి అనుకుంటున్న లే అభిషేకం దేవుడు మాకిస్తాడు, దేవుని ఆత్మచేత మాకు ఇవ్వబడుతుంది. నువ్వు అనుకున్న అభిషేకం మాకు లేదయ్యా, వాక్య సంబంధమైన అభిషేకం మాకు ఉందయ్యా. అది పరిశుద్ధాత్మతో శక్తితో యేసుక్రీస్తుని అభిషేకించినట్లు దేవుడు మమ్మను కూడా అభిషేకించాడు. దేవుడు మమ్మను కూడా అభిషేకించాడు. నీకు తెలియాలి, నీకు తెలియాలి అని ఈ సందర్భాన్ని మీకు నేను చూపిస్తున్నాను. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. అభిషేకం ఉందండి, దేవుని ఆత్మ మూలంగా మనకు ఉందండి. మనం పొందేమండి అభిషేకం. ఆ అభిషేకం మనకు నిలిచి ఉన్నది అని కూడా అంటున్నాడు చూడండి. చివరి మాట ఏమండి, ఇది కౌంటర్ కనుక చివరి మాట మీకు అందిస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఆరు నుంచి చూడండి, ఇరవై ఆరు నుంచి చూడండి. మిమ్మల్ని మోసపరుచు వానిని బట్టి ఈ సంగతులు మీకు రాయిచున్నాను, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలిచి ఉన్నది కనుక ఎవడును మిమ్మల్ని బోధి మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే, కానీ అది అబద్ధము కాదు. ఆయనకి దేవుడిచ్చిన అభిషేకం, ఆయన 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 కొత్త నిబంధనలో ఆయన అన్న మాట యేసుక్రీస్తుకి ఎక్కువ వాడబడింది, పరిశుద్ధాత్మ దేవుడికి రెండవదిగా వాడబడింది. యేసుక్రీస్తుకి పరిశుద్ధాత్మకి వాడబడిన మాటలు ఆయన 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 ఎక్కువ సందర్భాలు చూడండి. మీరు ఆయన మూలంగా అభిషేకం పొందారనుంది, మనుషుల మూలంగా కాదయ్యా మేము పొందింది. ఎవడు మిమ్మల్ని మోసపరచనక్కర్లేదు అంటున్నాడు చూడండి. నాకు అభిషేకం ఉంది, నువ్వు అనుకున్నట్టు కాదు, బైబిల్ చెప్పినట్టుగా ఉంది. ఓకే, పంపించండి ఆయనకి వీడియోని, చూస్తారు గురు శిష్యులు ఇద్దరు. ఎవ్వరు కూడా జయశీల గారిని తప్పు పట్టడానికి, ఆయన బోధన తప్పు పట్టడానికి ఎవరికి అవకాశం లేదండి. ఎందుకంటే ఆయన చెప్పింది సత్యం. Okay, thank you, thank you and all.